తెనాలి పురపాలక సంఘ పరిధిలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణలో భాగంగా 8 చోట్ల స్మార్ట్ ట్రాఫిక్ సిగ్నల్స్ వ్యవస్థకు శ్రీకారం చుట్టారు. తెనాలి శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ప్రోత్సాహంతో ప్రధానంగా తెనాలి పురపాలక సంఘం ఆధ్వర్యంలో వివిధ ప్రభుత్వ శాఖల సమన్వయంతో స్మార్ట్ ట్రాఫిక్ సిగ్నల్స్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. మరో ముఖ్య విషయం ఏమిటంటే ప్రముఖ పారిశ్రామికవేత్త, Continental Coffee Limited chairman Challa Rajendra Prasad 30 లక్షల రూపాయలను ఈ సిగ్నలింగ్ వ్యవస్థకి విరాళంగా అందజేశారు. తెనాలి శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ ఫిబ్రవరి 10వ తేదీ శనివారం ఉదయం బోస్ రోడ్లో ఏర్పాటు చేసిన సిగ్నలింగ్ పాయింట్ని లాంఛనంగా ప్రారంభించారు. తెనాలి పట్టణంలో మొత్తం 8 చోట్ల ఈ ట్రాఫిక్ సిగ్నలింగ్ పాయింట్ని ఏర్పాటు చేశారు. బోస్ రోడ్డు, కబేళా వంతెన ప్రాంతం, పాత గవర్నమెంట్ హాస్పిటల్ ప్రాంతం, కొత్త వంతెన, మార్కెట్ సెంటర్ ప్రాంతం, తెనాలి విజయవాడ రోడ్లు, అలాగే ఉమేష్ చంద్ర విగ్రహం ప్రాంతాల్లో తదితర ప్రాంతాల్లో ఈ సిగ్నలింగ్ పాయింట్స్ని ఏర్పాటు చేయనున్నట్లు మనకు సమాచారం. ప్రారంభోత్సవం అనంతరం రామకృష్ణ కళాక్షేత్రంలో చల్లా రాజేంద్ర ప్రసాద్కి పురపాలక సంఘం తరపున పౌర సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో municipal chairperson Tadiboina Radhika, sub collector Ekar Jain, motor vehicle inspector రాఘవరావు, RTO Prasad మరియు municipal commissioner Seshanna, town planning విభాగం అధికారులు సుబ్బారావు, సుధాకరు, ఇంకా పోలీసు అధికారులతో పాటు మున్సిపల్ వైస్ చైర్మన్లు మాలేపాటి హరిప్రసాద్, అత్తోట నాగవేణి, బిషప్ సుధీర్ కుమార్, తాడిబోయిన రమేష్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా 30 సంవత్సరాల క్రితం తెనాలిలో ట్రాఫిక్ సిగ్నలింగ్ వ్యవస్థ ఉండేది. అయితే పర్యవేక్షణ, నిర్వహణ తదితర లోపాల కారణంగా ఈ సిగ్నల్ లైట్లు, స్తంభాలు సైతం ఎక్కడికి వెళ్ళాయో కూడా తెలియదు. ఆక్రమణ తొలగింపు, రోడ్ల విస్తరణ లేకుండా ఈ చిన్న రోడ్లలో లైటింగ్ వ్యవస్థ ప్రజల ఆదరణ ఎంతవరకు పొందుతుందో, అలాగే దాత వితరణ ఏ మేరకు సద్వినియోగపడుతుందో వేచి చూద్దాం.